హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోండి. అలా చేసుకున్న వారికి నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారండి. మంచి మంచి వీడియోలు అయితే చేస్తున్నాను. ఎవరికైతే ఏ సమస్య ఉంటుందో ఇలాంటి సమస్య నుండి బయటపడడానికి మన ఇంట్లోనూ అదేవిధంగా అడవిలలో, చెట్లలో, పుట్లలో అన్నీ ఉన్నాయండి. అవి తెలుసుకొని సక్రమంగా మనం యూజ్ చేసినట్లయితే మా సమస్య అనేది వెళ్ళిపోద్ది అన్నమాట. సో ఈరోజు కూడా మనకు ప్రతిరోజు ఏదైతే దీని గురించి చెప్తున్నానో, సో ఈరోజు కూడా మన ఇంట్లోనే ఉండే ఒక మంచి అద్భుతమైన కూరగాయల్లో కూడా వన్ ఆఫ్ the best అనేది కూరగాయల్లో ఉన్నాయండి. అదేంటో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా లైక్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చివరి దాకా చూడండి. ఓకే, సో ఫ్రెండ్స్, అన్ని కూరగాయలలో సో చాలా మంది చాలా రకాలుగా చెప్తూనే ఉంటారు. మీకు ఒక స్క్రీన్ షాట్ కూడా మీకు అయితే ప్రజెంట్ చేస్తానన్నమాట. సో నిజంగా మనకి ఏదైతే ఉంటుందో, సో ఏదైతే కూరగాయలు ఉంటాయో ఆ కూరగాయలు తింటే మనకు నిజంగా మన శరీరంలో బలం అనేది ఎక్కువగా రావడం జరుగుతుందా లేదా అనేసి మీకు ఒక నేను చెప్పడం కంటే మీరేమనుకుంటారు, యూస్ కోసమో లేదా ఏదో రోజుకొక టాపిక్ ఏదో చెప్పాలనేసి ఇతను చెప్తున్నాడు, నిజంగా ఏదైతే ఈ చెప్పబోయే కూరగాయల్లో ఇది ఉంటుందా అనేసి ప్రతి ఒక్కరు డౌట్ పడతారు. అదేవిధంగా స్క్రీన్ షాట్ పెట్టి మనం అది ఎవరైతే దీన్ని కొంచెం టెస్టింగ్ చేశారో సో వాళ్ళు చెప్తే నమ్ముతారు కదా. సో ఆ విధంగా నేను సో మీకైతే స్క్రీన్ షాట్ అయితే నేను చూపించి మరీ చెప్తానన్నమాట. So okay, so screen shot తీస్తాను, కొంచెం వీడియో అనేది స్టాప్ చేస్తాను, ఆ తర్వాత మీకైతే వివరిస్తాను అన్నమాట. సో వీడియో చివరిదాకా చూడండి, స్కిప్ చేయకండి. లెంత్ వీడియో కూడా చేయట్లేను. ఓకే, స్క్రీన్ షాట్ తీస్తాను మధ్యలో. సో ఏదైతే ఇప్పుడు స్క్రీన్ షాట్ తీశానో సో మీకు ప్రజెంట్ చేస్తానన్నమాట. సో ఇది ఒక్కటే మన ఏదైతే మన శరీరంలో ఏదైతే కావలసిన, నిన్న చెప్పాను కదా, మన శరీరంలో ఏదైతే కావలసినది నిండుగా ఉంటే మనకు పుష్కలంగా మనకు ఏదైతే బయట పంపిస్తామో, సో ఇందులో చెప్పకూడదు కాబట్టి మీకైతే నేను చెప్పట్లేను, దాన్ని బాగా వృద్ధి చేస్తుంది అన్నమాట. వృద్ధి, ఓకే, వృద్ధి బాగా చెందుతుంది. అంటే మనం నీరు కోసం ఒక బావిని తోమామనుకోండి, సో నీరు ఎక్కువగా వస్తేనే కదా మనకు ఆ బావి అనేది లెక్కగా అనేది వస్తుంది. సో ఉదాహరణకి చెప్తున్నాను. సో అటువంటి బావిలో నీరును ఊటను పెంచే కూరగాయ ఈరోజు అన్నమాట. సో మనలో ఓకే. సో అంతేకాదండి, మన హృదయానికి బలాన్ని ఇస్తుంది. కొంతమంది గుండెలు అనేది వీక్గా ఉంటుంది కదా. సో వీక్ అంటే ఏదన్నా కొంచెం భయమేయంగానే గుండె దడ, అదేవిధంగా కొన్ని మెట్లు ఎక్కంగానే గుండె దడ, కొంచెం పరుగెత్తంగానే గుండె దడ, కొద్దిసేపు నడవంగానే కొద్ది దూరం నడవంగానే గుండె దడ. సో అది ఎవరికైతే వస్తుందో అది గుండె అనేసి వీక్గా ఉండడం వల్ల. సో అటు ఈరోజు నేను చెప్పబోయేది రెండు విధాలుగా ఉంటాయండి. గుండెకు బలాన్ని ఇస్తుంది, అదేవిధంగా మనకిస్తుంది, అదేవిధంగా మనకు కావలసినంత ఏదైతే ఉంటుందో దాన్ని అందిస్తుంది అన్నమాట. సో ఏదైతే మనం పంపిస్తామో బయటికి దాన్ని పుష్కలంగా అందిస్తుంది. సో మనం బయటికి పంపించేది ఏదైతే ఉంటుందో అది ఉంటేనే మనం ఏదన్నా సరే హుషారుగా ఉంటాం. ఓకే, అది లేకుంటే మన కళ్ళ ముందర ఎవరున్నా సరే అని చూస్తూ ఉంటాం మామూలుగా. ఓకే, అదే అది లోపల మంచిగా ఉందనుకోండి ఇలాంటి అనేసి ఉంటుంది అనమాట. సో ఓకే, సో జస్ట్ మిమ్మల్ని అర్థం కావడానికే ఈ చేస్తున్నాను అంతేగాని ఏదేది ఏమి లేదనమాట. సో అదేంటంటేనండి సోరకాయ. ఓకే, సోరకాయని మనం ప్రతిరోజు కనుక తీసుకున్నట్లయితే అద్భుతమైన శక్తిని, అదేవిధంగా మన గుండెకు బలాన్ని, మనకు బలాన్ని, మనకు కావలసింది బాగా మనకు అందియడానికి అయితే పుష్కలంగా సోరకాయ అనేసి బాగా కలిగిస్తుందండి. ఓకే, సో మీకు స్క్రీన్ షాట్ ప్రజెంట్ చేస్తానని చెప్పాను కదా, ఇక్కడ చూడండి స్క్రీన్ షాట్లో చూస్తున్నారా? సోరకాయ తినడం వల్ల గుండెకు బలాన్ని ఇస్తుంది. ఇప్పటి నుంచి సోరకాయని తినడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మన ఇంట్లో ఉండే కూరగాయలలో సోరకాయ మీరు ప్రత్యక్షంగా వెళ్ళి కూడా తీసుకొని రావచ్చండి. సో తీసుకొని వస్తే మీకు బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా మీకు చాలా చాలా మన ఇంట్లో ఉండే మంచి మంచి వస్తువులు మనం మిస్ చేసుకుంటాం, అన్నీ మీకు అయితే చూపిస్తానన్నమాట. సో ఓకేనా? సో వీడియో చూసిన వారు ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి సో నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.